హాయ్ అండి, ఏంటనుకుంటున్నారా? మరి ఇంకెందుకు లేటు, రెండు చూద్దాం ధనియాల రసం. ముందుగా చింతపండు చిన్న సైజు అంత నిమ్మపండు అంత చింతపండు తీసుకొని చింతపండు శుభ్రంగా కడిగేసుకున్నాక మళ్ళీ గిన్నెలో చింతపండు ఇలా నానబెట్టి పక్కన పెట్టి స్టవ్ మీద గిన్నె పెట్టుకొని దాకా స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను వాము, ఒక స్పూన్ మిరియాలు, రెండు స్పూన్లు ధనియాలు వేసి బాగా పచ్చివాసన పోయే వరకు వేపుకొని దోరగాన ఒక నాలుగు ఎండుమిరగాయలు, ఒక రెండు రొబ్బలు కరివేపాకు, ఒక ఎల్లుల్లిపాయ వేసి పచ్చివాసన పోయే వరకు వేపుకొని, చూసారా ఇలా పచ్చివాసన పోయేదాకా బాగా వేపుకున్నాక చల్లారాక మిక్సీ పట్టుకొని ఈ వాము చారు, ఈ మిరియాల చారు అయితేనండి చాలా మంచిది గొంతుకి. మనకి వర్షాల కాలం కదా ఇప్పుడు, మనకి వర్షాలు ఇలా పడుతున్నాయి కదా, దగ్గుకి రొంపకి చాలా మంచిదండి. మళ్ళీ పొయ్యి మీద ఇలా దాకంతో నీళ్ళు పెట్టుకొని ఎసరు మరుగుతున్నప్పుడే చారుకి ఒక చిన్న స్పూన్ అంత పసుపు వేసుకొని, టీ స్పూన్ పసుపు వేసుకొని ఇలా తలతల మరుగుతున్నప్పుడు మీ టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకొని ఇలా మరుగుతున్నప్పుడే ముందుగానే మనం మిక్సీ ఆడుకున్న ధనియాల పొడి ఉంది కదా, నేనైతే నాలుగు స్పూన్లు ధనియాల పొడి వేసానండి. ఇలా మరుగుతున్నప్పుడే మనకి చూసారా, ఆ మరుగుతున్నప్పుడు ఎంత సువాసన వస్తుందంటే చాలా బాగా వస్తుంది. తర్వాత చింతపండు పులుపు తీసింది కదా మనకి, చింతపండు పులుపు కూడా వేసుకొని ఆ చింతపండు పులుపు మిరియాల పొడి మరుగుతుంటే చాలా సువాసన చాలా బాగా వస్తుంది. తర్వాత ముందు కొత్తిమీర కొత్తిమీర వేసుకొని చిటికెడు ఇంగ వేసుకొని బాగా చారు మరిగిపోయాక తాలింపు పెట్టుకొని నిజంగా వేడివేడి అన్నంలో ఇలా మిరియాల చారు వేసుకొని వామ్ ఈ రసం వేసుకొని తింటుంటే సూపర్ ఉందండి ధనియాల రసం. మళ్ళీ ధనియాల రసం కాంపిటీషన్ ఏంటి చెప్పిన కాకరకాయ ఫ్రై, బంగాళదుంప ఫ్రై సూపర్ అంటే సూపర్. అలాగే నా వీడియోలు మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, Gowri official. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మంచి మంచి వంటలతో మేము ముందుకు వస్తాను కదా. నోరు ఊరుతుంది కదా మీకు కూడా, ఇంకెందుకు లేట్, చేసుకోండి.